మేమందరం ఏ బ్యాచ్ అంటే ఏటి గట్టు చెబుతోంది. ఒక నిమిషం తమ్ముడు. మేమందరం ఆ కాలువలో తిరిగే వాళ్ళం గడ్డలో. ఏటి గట్టు చెబుతోంది అడుగు ఆనాటి చిలిపి పనులు, మర్రి చెట్టు చెబుతోంది పంచుకొని తిన్న చద్ది రుచులు, ఓ, చెరుకు తోట చెబుతోంది అడుగు ఆనాటి చిలిపి పనులు, టెంట్ హాల్ చెబుతుంది ఎన్టీఆర్ స్టంటు బొమ్మ కథలు, పరిగెడుతూ పడిపోతూ ఆ నూతుల్లో ఈత కొడుతూ ఎన్నేళ్ళో గడిచాయి ఆ గురుతులనే విడిచాయి. నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా, కలకాలం మనతోటే వెన్నంటే ఉంటాయి, మనలాగే అవి కూడా విడిపోలేనంట. ఫైనల్లీ, ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనమిద్దరంటే ఎవరైనా నమ్మగలరా? నువ్వు పెంచిన పిల్ల పాపలకు కన్న తండ్రినైనా, ప్రేమ పంచిన తీరులోనే నేనిన్ను మించగలనా? ఏ పుణ్యం చేశానో నేనీ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? వయసంత మరచి కేరింతలాడే ఆ తీపి జ్ఞాపకాలు కలకాలం మనతోటే వెన్నంటే ఉంటాయి, మనలాగే అవి కూడా విడిపోలే. మనం ఎప్పుడు ఎలానే ఉండాలి భగవంతుడి సాక్షిగా. Thank you, thank you so much.